నేను ఎలాగ చచ్చిపోతాను నాకు అర్థమైపోయింది నేను ఎలాగ చచ్చిపోతాను కదా మా ఆయన ఎందుకు బతకాలని వస్తా వస్తా నాలుగు పళ్ళట్టుకు వచ్చింది డాడీకి మరి ఆ సింగిల్కి వెళ్ళడం ఇష్టం లేక నేను ఎలాగో పోతాను ఈడెందుకు బతకాలి నేను లేనప్పుడు ఈడెందుకు ఉండాలని నాకు లేని సుఖం వీడికి ఎందుకు కలగాలని వస్తా వస్తా నాలుగు పళ్ళు అట్టుకు వచ్చినట్టుగా ఆదాం అడుగుతాడు వచ్చేవి ఎక్కడికి వెళ్ళావే దగ్గర నుంచి వెతుకుతున్నాను వెదవది ఎక్కడో పోయేవే అంటే ఎక్కడ లేదని ఇక్కడికే ఇక్కడికే అంటుందండి అప్పుడు ఆదం అని అంటే ఎక్కడికి ఎక్కడికి వెళ్ళాను దాని చెంటే అదేనండి చేతితో పళ్ళు చూసాడు అయ్యే పళ్ళు అనడాడు అవేనండి అవేన చెప్పట్లేదు గట్టిగా నిలదీస్తే అప్పుడు కీళ్ళు తెలిపే చెట్టు పడి అంద ఆదాము బీపీ వచ్చేసి ఎంత పని చేసేవే అక్కడికి ఎందుకు వెళ్ళావు కంప తీసు ఏంటంటే తినేసాను అందండి ఇక చూడండి ఆదాము చెప్పట్లేకపోయి ఎంత పని చేసావు అసలు తింటే అని చెప్పాడు కదా చచ్చిపోతావే చచ్చిపోతావే అంటే అన్నదట యా నేను సత్యం ఇంకో దాన్ని చేసుకుందాం అనుకుంటున్నావా ఆడవాళ్ళు కదా కృపావరమంటప్పు ఇలా రా శూన్యములో సృష్టించేస్తారు నేను చచ్చిపోతే ఇంకో దాన్ని చేసుకుందాం అనుకుంటున్నా ఆదామన్నాడంట నువ్వు సత్తే ఇంక చేసుకొని ఇంకే అవుతుందే పనికి మనదా భూమి మీద ఉన్న మగ్ని నేను అక్కడ ఆడదాన్ని నువ్వు వక్కుతావు ఈ పండుతిన పిచ్చకపోయావు అంటే నువ్వు చచ్చిపోతే ఇంకో చేసి ఇంకే అవుతుందంటే అన్నదట ఏ నన్ను పెళ్లి చేసుకున్నప్పుడు భుజం మీద చేసి యువల గీతం పాడావు కదా నీకు గాఢ ఇద్దరు కలుగు చేసి ఎముకలు ఒక ఎముక తీసి నన్ను చేశాడు కదా నరులోని తీపడ్డదు కనుక నారీ అనో స్టోరీ చెప్పావు కదా ఆయన నేను చచ్చిపోయినాక ఇంకా బోల్ నేను ఎముకలు ఎముకలు ఉన్నాయి నీకు మళ్ళీ గాఢ ఇద్దరు కలుగు చేస్తాడు ఇంకో ఎముకు తీతాడు దాని ఇంకో దాన్ని చేస్తాడు అది నువ్వు బాగానే కులుగుతాడు నేరే కదా పోతాడు బాబు అని చుట్టాలు పోసేసిందంట ఆ దాం మెంటొచ్చేసిందంట ఏం మాటలే ఈ పండితున్న అయిపోయి ఉంటే పనికి మాలిందారా మళ్ళీ ఇంకొక ఎముక తీతాడు నీ చెప్పాడంటే ఇంకో దాని చేస్తాడా చటి ముఖ్ దాన్ని ఇంకో ఇలా నువ్వు పండు తిన్నప్పుడు ఎముకలు తీస్తే నాకు ఎముకలు ఎముకులుంటే మాంసం మొత్తం అయిపోయినట్టు నేనా అని మొత్తం మీద ఎలా నువ్వు నువ్వెలా బుర్ర తినేసి బదులు పండు తినీ తట్టుకోలేనా ఎలాగే చేయ బాబు అంటే తినేసి అప్పుడు లాక్ని తినేసినట్టు అప్పుడు తగ్గిందంటే నేను కొడుకునే కొంచెం